Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలో మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఒంగోలు కోడిని అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి దీనిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మరి దీని లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూక్ జూపాడు బంగల్ మండల్ తారిపోగు గ్రామం నుంచి రైతు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి దీని సైజ్ వచ్చేసి మరి 57 58 మధ్యలో ఉంటున్నదిరా. అలానే ఫ్రెండ్స్, మరి ఇది మంచి సేద్యపు కూడా అని చెప్పారు. మంచి వ్యవసాయానికి పనికొస్తారట. మరి కేవలం 6 పళ్ళతో ఉందని చెప్పారు. మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 70,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ అట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. మరి 70,000 అని చెప్తున్నారు కదా. అలానే సేద్యంలో కూడా రెండు సైడ్లు వస్తుందని చెప్పారు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ జత కావాలనుకుంటే మరి నేరుగా అన్ననైతే కాంటాక్ట్ చేయండి. మరి రైతు నెంబర్ వచ్చేసి 7981994558. మరి 7981994558 నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి అలాగే మరొక నెంబర్ కూడా ఇచ్చారు. మరొక నెంబర్ వచ్చేసి మరి 7032018890, 7032018890 నెంబర్కు. మరి రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేసి మరి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలతో తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి మంచి సైజ్ గల కూడా అని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.